P H S P H S P H S.
Smart one two three. ఈరోజు వెయ్యి మంది వచ్చారు తోట చుట్టానికి. వెయ్యి కాదు పదిహేను వందల మంది వచ్చిన ఇత్తనం చూపిస్తాం. మీకు నచ్చిన ఇత్తనం చూపించాలి, మీరు అధిక దిగుబడులు సాధించాలి. మీరు బాగుంటే అందరూ బాగుంటారు.
నమస్తే అండి, నా పేరు జి కృష్ణ అండి. Prabhakar hybrid private limited Bengaluru వారి కంపెనీ నుంచి ఖమ్మం సేల్స్ ఆఫీసర్ అండి. ఇక్కడ జూలూరుపాడు మండలం వెంగన్నపాలెంలో ఈరోజు మా కంపెనీకి సంబంధించిన P H S smart one two three field రైతు క్షేత్ర ప్రదర్శన జరుగుతుందండి. ఈ వెంగన్నపాలెం రైతులు సాయిల్ నరసింహరావు గారు అని చెప్పి ఇక్కడ రెండు ఎకరాలు మన P H S smart one two three రకం వేశారండి. అది మనం ఈ సంవత్సరమే కొద్ది మొత్తంలో ఇచ్చామండి. ఇది వచ్చేసి ఈరోజు వచ్చేసరికి మనము జనవరి ఇరవై మూడో తారీఖు అండి. ఈ రోజు వరకు కూడా మీరు తోట చూడొచ్చు. మీరు ఎంత ఎట్లా ఉందనేది తోట చాలా నీట్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటికీ ఇంకా ఫ్లవరింగ్ ఉంది. మీరు కాయ సైజు కానీ మీకు కలర్ కానీ చాలా దగ్గర కాపండి. ఇది కింద నుంచి పై దాకా ఒకటే సైజు వస్తుంది. మీకు ఇందులో ఏంటంటే మిగతా మీకు లాంగ్ పెద్ద వెరైటీలలో పెద్ద అచ్చులు అంటారు, మామూలుగా రైతు వాడుక భాషలో పెద్ద అచ్చు అంటారు. ఆ పెద్ద అచ్చు రకాలు మిగతా కంపెనీలతో పోలిస్తే ఇది కొద్దిగా ఎడగడ ఉంటాయండి. దీంట్లో వచ్చేసి మీకు కింద నుంచి బ్రాంచెస్ వస్తాయి. ఆ బ్రాంచెస్ తగ్గట్టు మీకు చాలా ఫ్లవరింగ్ దగ్గర వస్తుంది. దానివల్ల మీకు కాయ దగ్గర వస్తుంది. ఈ కాయ వచ్చేసరికి మీకు కాయ జంపు కొద్దిగా లా మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. కలర్ మార్కెట్లో బాగుంటుంది. ఈ జంపు కాయ దగ్గర గింజలు ఎక్కువ ఉండటం వల్ల ఈ హైబ్రిడ్లో ఏంటంటే మీకు కాటా వస్తుంది, కలర్ వస్తుంది. చీడపీడలు రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉందండి. ఇది మనం లాస్ట్ ఇయర్ ఇచ్చాము. ఈ సంవత్సరం దీనికి చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ కొంతమంది రైతులు వచ్చారండి, వాళ్ళు పరిశీలించారు. ఆ రైతు అభిప్రాయాలు తెలుసుకుందామండి. మీ పేరండి?
నా పేరు రాధాకృష్ణ, జూలూరుపాడు మండలం, కొత్త భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
ముందు
ఇది వెంగనపాలెం గ్రామంలో వేశారు సాయల నరసరావు గారు. పిహెచ్ఎస్ వాళ్ళు స్మార్ట్ వన్ టూ త్రీ. కింద నుంచి కాపు బాగుంది. గింజలు కూడా లెక్క పెట్టాము, ఎనభై ఐదు నుంచి తొంభై గింజల వరకు ఉన్నాయి. కాయ కూడా తెగుళ్ళు కూడా ఏమి రాలేదు. కింద నుంచి పై వరకు మంచి కాపు ఉంది. ఇప్పుడు వరకు కూడా ఇంకా ఫ్లవరింగ్ బాగుంది. చివరి వరకు కూడా కాయ మొదల నుంచి పై వరకు కాసింది. కింద నుంచి మళ్ళీ రెండో స్టెప్ కూడా వచ్చి మళ్ళీ పైన కాస్తుంది. ఇంకా కొయ్యలేదు, కోస్తే మళ్ళీ ఇంకా స్టెప్ వచ్చేసి మళ్ళీ కాస్తుందేమో అనుకుంటున్నాం. ఇప్పటి వరకు కాసింది ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు పైనే వచ్చేటట్లు ఉంది. చివరి వరకు కూడా మంచిగా పిండి ఉంది. కింద ఏ సైజు ఉందో కాయ పై వరకు కూడా అదే సైజులో ఉంది.
ఇప్పుడు మీకు ఇది జనవరి ఎండింగ్ వచ్చిందండి. ఈ తో ఈ తోట ఇంత దగ్గర ఉంది, కొద్దిగా దూరం వచ్చి పెట్టుకోవాలి, అయినా కానీ కొద్ది దగ్గర పెట్టారు.
జనవరి ఎండింగ్ వచ్చింది.
ఇంత గీబులో కూడా మీకు ఎక్కడైనా కాయ మచ్చ కనపడిందా?
కాయ మచ్చ లేదండి.
మీకు ఎక్కడైనా కాయ కొద్దిగానే డ్యామేజ్ మీకు?
కాయ మచ్చ కాయ మచ్చ లేదు ఎక్కడ. తెగులు కూడా ఏమీ లేవు. బూడి బూజు తెగులు కానీ బూడిద తెగులు కానీ కొమ్మకుళ్ళుడు అట్లాంటివి కూడా ఏమీ లేవు. ఇంత మంచు గుర్తున్నా కానీ బాగుంది కాయ. కింద నుంచి పై వరకు కూడా పైన కాయ కూడా చాలా నీట్గా చివరి వరకు కూడా దగ్గర దగ్గర ఒక్కోసారి రెండు రెండు కాయలు కూడా ఉన్నాయి. చాలా నీట్గా ఉంది, బాగుంది. రైతులు మంచిగా వేసుకోవచ్చు విత్తనాన్ని.
Okay, thank you sir.
Smart one two three. Okay అండి, thank you.
ఈ రైతు క్షేత్ర ప్రదర్శనకి మా డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి తెలంగాణ సీడ్స్ ఖమ్మం నాగరాజు గారు వచ్చారండి. వారు వారి అభిప్రాయం తెలుసుకుందాం.
ముందుగా రైతు సోదరులందరికీ మా నమస్కారాలండి. మాది ఖమ్మం తెలంగాణ సీడ్స్ అండి. గత ఇరవై సంవత్సరాల నుంచి రైతులకి మంచి విత్తనాలు ఇచ్చుకుంటూ అందరితో మంచి పేరు సంపాదించుకున్నాం అండి మా తెలంగాణ సీడ్స్ ఖమ్మంలో. మీకు ఇక్కడ వచ్చేసి పాపకొల్లు రామకృష్ణ ఆర్కేఎన్సీస్లో మీకు లభిస్తాయి విత్తనాలు. ముఖ్యంగా ఏంటంటే ప్రభాకర్ హైబ్రిడ్స్ కంపెనీ గత ముప్పై సంవత్సరాల క్రితం పెట్టిన కంపెనీ అండి. ఈ కంపెనీలో అనేక రకాల మిరప విత్తనాలు ఉన్నాయి. గతంలో మనం స్వాతి, యశ్వంత్ రకాలు చాలా ఇచ్చాము. దానికి పోటీగా ఏంటంటే ఈ సంవత్సరం మనకు ప్రభాకర్ హైబ్రిడ్స్ వారిది స్మార్ట్ వన్ టూ త్రీ గత సంవత్సరం వచ్చిందండి. ఈ వెరైటీ ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే చాలా దగ్గర కాపు ఉంటుంది. కింద మీరు మొదలు చూడండి, ఏ చెట్టు చూసినా సరే మొదల్లో బెత్తడి గ్యాప్లో నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తాయండి. మీరు ఏ చెట్టు చూసినా కూడా మీకు అదే విధంగా ఊపడుతుంది. ఈ రకానికి ఏంటంటే వయసు ఎక్కువ అండి, మీకు లైఫ్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే దిగుబడి బాగుంటుంది. మీకు ఇప్పుడు ఆల్రెడీ జనవరి నెలాఖరికి వచ్చేసిందండి. ఇంతవరకు చెట్టు కానీ ఫ్లవరింగ్ కానీ కింద ఎంత కాపు ఉందో, పండుకాయ ఉంది, పచ్చికాయ ఉంది, పైన పూత పింద ఉంది. ఇప్పటికీ ఉన్న కాపే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు ఉన్న పైన ఇంకా పది క్వింటాలు కాపు కాసే విధంగా ఉందండి. ఇది గత సంవత్సరం మనం ఎకరం ఐదు గుంటలకి యాభై రెండు క్వింటాలు పండించారండి ఒక రైతు. ఈ ఏరియా ఏంటంటే ఒకటి రెండు కటింగ్లు అయితే కనుక ఇక్కడ కూడా ఏంటంటే తక్కువ తక్కువ నలభై క్వింటాల పైనే వస్తుందండి ఈ రకం వచ్చేసి. రైతు సోదరులందరూ విత్తనం వేసుకొని ముందుగా అధిక దిగుబడులు పొంది అధిక లాభాల్లో ముందంజలో ఉండాలని, రైతు బాగుంటే దేశం బాగుంటుంది కనుక ఈ విత్తనం వేసుకుంటే మీరందరూ బాగుంటారు. రైతు సోదరులందరూ ముఖ్యంగా గమనించి Prabhakar hybrids smart one two three రకం వేసుకోండి. మీకు అన్ని రోగాలు తట్టుకుంటూ అత్యధిక దిగుబడి వస్తుందని మేము చెప్తున్నాం. మా మాట మీద నమ్మకంతో మీరు కూడా వేసుకోండి. ఈ తోటంతా పరిశీలించండి. మీకు దీని మీద మా నెంబర్ ఇస్తాము. మీకు అవకాశం ఉంటే ఇప్పుడు రానోళ్ళు కూడా ఎవరైనా రావాలనుకున్నా చూడాలనుకున్నా మాకు ఫోన్ చేసి వచ్చి చూసి వెళ్ళొచ్చు. నర్సీరావు గారు ఈ రైతు మనకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటారు. ఎవరు వచ్చినా కూడా ఇబ్బంది లేదు, తోట వచ్చి చూసుకొని వెళ్ళొచ్చండి. జై శ్రీరామ్.
ఈ పిహెచ్ఎస్ కంపెనీ ఇప్పుడు ఈ సాయల్ నరసరావు గారు కూడా ఈ తోటని చాలా ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా సాగు చేశారండి. దీన్ని ఫస్ట్ నుంచి కూడా ఆయన సాగు చేసే విధానం కానీ కొట్టే మందులు కానీ ఆయన అంతా బ్రహ్మాండంగా వ్యవసాయం చేశారు. ఈ రెండు ఎకరాల బిట్లో కూడా మీకు ఎక్కడా కానీ ఎక్కడ కానీ మీకు బొబ్బరి తెగులు కానీ ఎక్కడ కానీ మీకు ఇది నల్లి కానీ ఎక్కడా కనిపించట్లేదు. అంటే ఫార్మరు వ్యవసాయం ఎంత ఎక్సలెంట్గా చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ప్లాంట్ ఏ ప్లాంట్ చూసినా నాలుగున్నర అడుగుల నుంచి ఐదు అడుగులు ఉందండి. ఏ ప్లాంట్ అయినా చూడండి మీరు నాలుగు నుంచి నాలుగు నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఉంది. మీకు చివరి వరకు కూడా అదే కాపు ఉంది. మీకు పైన వచ్చిన దానికి కూడా ఇప్పటికి కూడా మీకు ఫ్లవరింగ్ అంతే ఉంది. నీట్గా తోట కాయపడకతలకి ఎట్లా ఉందో ఇంత కాపు ముప్పై ముప్పై ఐదు గంటలు కాసాక కూడా ఇప్పటికీ మీకు పైన తోట అదే నదురు ఉంది, అదే లేత వర్ణం ఉంది, అదే ఫ్లవర్ ఉంది. దీన్ని మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని దీన్ని ప్రతి ఒక్కళ్ళు వేసి మీరు అధిక దిగుబడులు పొందగలరని మేము రైతులను కోరుచున్నామండి. ఈ రైతు క్షేత్ర ప్రదర్శనకి వచ్చేసిన రైతులలో కొందరు మన ఎవరైతే ఉన్నారో వారి అభిప్రాయం తెలుసుకుందాం. మీది ఏ ఊరండి?
మంగాయ బంజారా
మంగయ్య బంజరండి. మీరు ఇంతకుముందు చాలా కంపెనీలు ఫీల్డ్స్ చేయబడుతున్నాయి. మీరు దాదాపుగా పది ఫీల్డ్ చూసుంటారు కదా.
చూసుంటాం.
మీ పది మిగతా ఫీల్డ్కి ఈ ఫీల్డ్కి తేడా ఏంది, ఎట్లుంది అనేది మీ మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి.
నా పేరు మహా తకిల్ అండి. గత నెల నుంచి ఒక దగ్గర దగ్గర పది ఫీల్డ్లు చూశానండి. చాలా రకాల విత్తనాలు చూశానండి. దానికి దీనికి చాలా వేరియేషన్ ఉందండి. దీని యొక్క కాయ సైజు, దగ్గర కనుపులు బాగా వచ్చాయండి. ఓకే
Thank you.
Mangayya బంజర్లో ఒక్క నిమిషం, మంగాయ బంజర్లో వచ్చే సంవత్సరం నీ తోటలో ఇదే ఇత్తనం ఫీల్డ్ పెట్టాలి.
సరే,
ఇదే రకంగా
నువ్వు వేసే ఎన్ని ఎకరాలు ఎత్తావు తోట?
మూడు మూడు ఎకరాల దాకా వేసాం
మూడు మూడు ఎకరాల్లో ఒక ఎకరానికి తీసుకో. వచ్చే సంవత్సరం ఇదే క్షేత్ర ప్రదేశంలో మీ ఊర్లో పెట్టాలి భోజనాలు. నువ్వు ఖమ్మం తెలంగాణ సీడ్స్ దొరుకుతుంది, లేదా ఇక్కడ పాపకొల్ల రామకృష్ణ ఇస్తారు మీకు.
తెలుసు, ఆడ ఆర్కే సీడ్స్ వాడు పాపకోళ్ళు.
సరే.
ఇక్కడ ఉంటే రామకృష్ణ అని ఆడిస్తారు.
P H S P H S P H S okay, thank you.
One two three.
ఈ రైతుల్లో మన స్మార్ట్ వన్ టూ త్రీ మన పాపకొల్లు రైతు కూడా వచ్చారు. వీరు కూడా వేశారు ఈ సంవత్సరం. వీరి అభిప్రాయం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు చౌడ నాగేశ్వరరావు.
చౌడప్ప నాగేశ్వరరావు గారు. మీరు వేశారండి స్మార్ట్ వన్ టూ త్రీ, మీకు ఎట్లుందండి?
వేసి వేసినాం సార్. మాది బాగానే ఉంది సార్.
మీకు మీకు ఎన్ని గంటలు వచ్చింది అనుకుంటున్నారు? మీది పది గంటలు ఈజీగా వస్తుంది.
పది క్వింటాలు వద్దాం అనుకుంటున్నా.
బాగుంది ఎట్లుంది?
బా
ఇక్కడ ఎట్లుంది? అట్లా ఉందా?
సేమ్ ఉంది సార్.
సేమ్ ఉందా? ఇబ్బంది ఏం లేదుగా?
ఇబ్బంది ఏమి లేదు సార్.
అదే అదే sir, okay, thank you.
Okay.
మన రైతు క్షేత్ర ప్రదర్శనలో ఇంకా మరి కొంతమంది రైతులు పాల్గొన్నారు. వీళ్ళు కూడా స్మార్ట్ వేశారు. వీళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. మీ మీ పేరండి?
నా పేరు నా పేరు తాళ్ళూరు వీరయ్య, పాపకొల్లు గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. Smart one two three company, ఇది మా పిహెచ్ కంపెనీ. మాకు రామకృష్ణ అని, సోడం రామకృష్ణ అని మా పాపకొల్లులో ఫెర్టిలైజర్ షాప్ పెట్టారు. వారి దగ్గర తీసుకున్నా నేను ఒక ఎకరం పది కుంటలు వేసిన. అది మాకు దాదాపుగా అది స్పాట్ బాగుంది, ఎదుగుదల ఉంది, కాయలు బాగా కాసినాయి. మనకి ముప్పై ఐదు క్వింటాల వరకు రావచ్చు అని అంచనాతోనే మేము రైతు చెబుతున్నాం అనుభవంతో
Okay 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 thank you sir. మీరు కూడా నలుగురు చెప్పాలా? మీరు ఈ విత్తనం నలుగురితో వేయించాలి.
చెబుతాను. Okay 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 okay.
Sir నమస్తే అండి. ఈ రైతు క్షేత్ర ప్రదర్శనలో ఇంకా వేరే ఏనుకూరు మండలం నుంచి కూడా రైతులు వచ్చారు. ఆ ఏనుకూరు మండలం నుంచి వచ్చిన జన్నారం రైతు స్మార్ట్ వేశారు. ఆయన కూడా ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. సార్ సార్ నమస్తే అండి, మీది మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు చింతల చేతి అండి.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
జొన్నారం నుంచి వచ్చిన ఏనుకూరు మండలం అండి.
మీరు ఏ వెరైటీ వేశారు?
మీరు
మేము ఈ వెరైటీలు కూడా వేసాము కొన్ని, కానీ
వాయిస్
కొద్ది గట్టిగా. స్మార్ట్ వేసిన స్మార్ట్ మీ మీ కాడ ఎట్లా బాగుందా?
దిగుబడి ఎంత వస్తుంది?
బాగానే ఉంది.
Okay okay.
తల్లికి కూడా ఈ స్మార్ట్ ఇత్తనం బాగా తట్టుకుంది. ఉన్నంత వరకు జన్నారం ఏరియాలో కూడా ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుంది.
అవును,
అక్కడ కూడా ఏంటంటే అదే ప్రాంతాల్లో చూపించొద్దని వాళ్ళని కూడా ఇప్పుడు మనం జూలూరుపాడు మండలం పిలిపించడం జరిగింది. ఇక్కడ సుమారు జన్నారం గ్రామం నుంచి ముప్పై ఐదు నలభై మంది వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా వేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఈ ఇత్తనం పిహెచ్ఎస్ స్మార్ట్.
బాగానే ఉంది.